నమస్తే మాస్టర్స్, గాడ్ మార్నింగ్. అంతరంగ దైవ ప్రార్థన. ఓ నా ప్రియాతి ప్రియమైన దైవమా, నేనే అయి ఉన్న నిన్ను, నీలో ఉన్న నేను అద్వితీయంగా చైతన్య పరిణామం చెందడానికి అనుమతిస్తున్నాను. నాలోనే నివాసముంటున్న ఓ ప్రియాతి ప్రియమైన దైవమా, అడగడమే ఆలస్యం, నీవు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావు అని లిఖించబడింది. నేను కోరుకున్నది పొందకుండా ఉండే తత్వాన్ని నాలో నుంచి తొలగించి నీలా ఉండే సిన్సిరిటీని వెతికి నేను ప్రాపర్గా పరిణితి చెందడానికి సహకరించే తపన, ఓర్పు, సహనం, శక్తితో నన్ను పూర్తిగా నింపివేయము తండ్రి. ఓ నా ప్రియాతి ప్రియమైన దైవమా, నేను నిష్కలంకముగా అద్భుతముగా పరిణితి చెందడానికి నేను సమర్థురాలుగా తయారు కావాలనే ఈ నా కోరికను నాలోని దైవము నుంచి నేను అయి ఉన్న నీకు సమర్పిస్తున్నాను. తదాస్తు, తదాస్తు, తదాస్తు. దైవాన్ని దర్శించండి చాప్టర్, పేజ్ నంబర్ 60. మీ ప్రజ్ఞాపాటవ సర్వస్వం అంతా అనంత కాలగమనంలో మీ జీవితాల వల్లే, మీ జన్మ పరంపర వల్లే ఏర్పడి ఉంది. ప్రతి జన్మలోనూ మీరు ప్రోగు చేసుకున్న వివేకము, జ్ఞానము మనోహరంగా మేళవించి ఇప్పటి మీ ప్రత్యేకమైన వ్యక్తిత్వంగా, ఇప్పటి మీరుగా సంభవించి ఉంది.
ఎంతో అమూల్యము, ఎంతో సౌందర్యవంతము అయిన మీ సృష్టి జరిగింది. అనంతకాల విస్తృతంలో క్షణమాత్రం జీవనం తరువాత మృత్యువు వాత పడడం కోసం మాత్రమే కానే కాదు. తల్లిదండ్రులే మీ సృష్టికర్తలు అనుకుంటున్నారా మీరు? వాళ్ళు జన్యుపరంగా మాత్రమే మీ జన్మకర్తలు. కానీ మిమ్మల్ని సృష్టించింది మాత్రం వాళ్ళు కారు. బాగా అర్థం చేసుకోగలిగితే వాళ్ళు మీ ప్రియ సోదరులే. మీకు కూడా వాళ్లకున్నంత వయస్సే ఉంది. అన్ని రూపాలు ఒకే క్షణంలో సృష్టింపబడ్డాయి కనుక మహోన్నతము, మహావైభవోపేతము అయిన ఆలోచన స్వీయ ధ్యానంలో స్థితమైన భగవత్ సంకల్పమే మహోజ్వల కాంతి తేజస్సుగా పరివర్తితమైన క్షణంలోనే యావత్ సృష్టి సంభవించింది. మీ ఉనికి కూడా సరిగ్గా ఆ క్షణంలోనే. ఆ క్షణంలో మీ జననం కూడా జరిగింది. మీ పితరులు ఆ దైవమే. మాతాపితత్వం ఆ దైవానిదే. దైవమే జగత్పిత. మీ దేహాన్నే నేను అని అనుకుంటున్నారా మీరు? కానే కాదు. మీ నిజ అజ్ఞాత తత్వాన్ని కప్పి ఉంచుతున్న ఓ తొడుగు మాత్రమే మీ శరీరం. మీ అనుభూతులు, సహజ స్వభావ లక్షణాలే మీ వ్యక్తిత్వంగా, మీ ఆత్మగా, మీ ఉనికిగా మీరుగా ఉండి దేహం, శరీరం, స్వరూపం అనే పై తొడుగుతో కప్పబడి ఉంటోంది. కొంతసేపు ఈ విషయాన్ని గురించే ధ్యానించండి. మీలో దేన్ని మీరు ప్రేమిస్తున్నారు? శరీరాన్న కాదు, దానికంటే అతీతంగా ఉన్న దాని సారాన్ని, వ్యక్తిత్వ మూలాన్ని, మాధుర్యాన్ని, ఆత్మ సౌందర్యాన్ని మీరు ప్రేమిస్తున్నారు. కళ్లకు వెనుక దాక్కుని ఉన్న దానిని ప్రేమిస్తూ ఉన్నారు.
ఇతరుల్లో మీరు ఇష్టపడేది వారికి వన్నె తెస్తున్న, ఆకర్షణను కల్పిస్తోన్న అద్భుత దివ్యశక్తి ప్రకాశాన్నే. వారి కళ్ళల్లో కాంతులకు ఏది మెరుగులు తెస్తోందో, వాళ్ళ మాటల్లో మాధుర్యాన్ని ఏది నింపుతోందో, వాళ్ళ కురుల్లో తలుకులు మెరుపులను ఏది కల్పిస్తోందో, వాళ్ళ స్పర్శలో హాయిని, లాలిత్యాన్ని ఏది సృజిస్తోందో ఆ అద్భుత దివ్యశక్తి స్వభావాన్నే. మీ శరీరం ఓ అద్భుతమైన మహా సాంకేతికతతో నిర్మితమైన యంత్రమే. కానీ ఆ యంత్రాన్ని నడిపేవాడు లేకపోతే, మీరు లేకపోతే అది ఎందుకు పనికిరానిదే అవుతుంది. మీరు మీ శరీరం మాత్రం ఎంత మాత్రమూ కారు. గాలి ఎలా అదృశ్యంగా ఉంటుందో మీరు అలాగే అదృశ్యంగా, అగోచరంగానే ఉంటారు. మీ మీ అనుభూతుల, ఆలోచనలను మీరు ఎప్పుడైనా దర్శించారా? మీ వ్యక్తిత్వాన్ని మీరు ఎప్పుడైనా దర్శించారా? మీ ఆశలను, ఆవేశాలను, అనురక్తులను, ఆవేదనలను, ఆక్రోశాలను, అంతర్మదనాలను ఎప్పుడైనా దర్శించారా? మీ అదృష్టాన్ని, స్వప్నాలను, భయాలను, ఆశయాలను, ఆందోళనలను, వ్యామోహాలను ఏనాడైనా దృష్టి సారించి చూసారా? మీ అహంకారాన్ని ఏనాడైనా చూడగలిగారా? ఎంతగా మీరు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారో అంతగానూ మిమ్మల్ని మీరే అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇదే అర్థం కాని మహాపరిప్రశ్న. మిమ్మల్ని ఏమాత్రం మభ్యపెట్టుకోకుండా ఉన్నప్పుడు ఎలా ఉంటారో మీకు తెలుసా? మరి ఏ వేషాలు వెయ్యకుండా ఉన్నప్పుడు కఠిన హృదయుడి తొడుగును తొడుక్కోకుండా ఉన్నప్పుడు ఎలా ఉంటారు మీరు? మీ ఉనికి కేంద్రంలో మీరు దైవమే. నిజంగా దేవుళ్ళే మీరు. మానవుడికో మహారహస్యంగానే మిగిలిపోతూ ఉన్న దైవం మీకు బాహ్యంలో ఎప్పుడూ లేదు. మీ కళ్ళ వెనుకే, మీ అందమైన ఆచ్ఛాదన వెనుకే, మీ ముఖ రూపురేఖల భ్రమ వెనుకే ఆ మహత్ లక్షణం మీ ఆత్మ వ్యక్తిత్వం అయిన దైవం ఉంది. ఏ అసమాన ప్రజ్ఞాపాటవాలు మీకు ఓ ఉనికిని, మహాసృజనాత్మకతను పరికల్పిస్తూ అంతర్వాసిగా ఉంటుందో అదే దైవం. శాశ్వత జీవనాన్ని మీకు అందిస్తున్నది ఆ దైవమే. మీరు నివసిస్తున్న ఈ అద్భుత దేహపు సృష్టికర్తలు మీరు, మీ సోదర సముదాయాలే అయిన ఆ దేవుళ్ళే. మీరే సృష్టించుకున్న జీవనంతో సమీకృతమవుతూ సహవాసము, సహజీవనము సాగించడానికే అనుభూతి, ఆలోచన స్వరూపమూర్తులే అయిన మీరు ఈ భూతలం మీదకు తరలివచ్చారు. ఆలోచనను అభివ్యక్తీకరించడానికే మానవ మాధ్యమపు సృష్టి సంభవించింది. భౌతిక కర్మేంద్రియాల, జ్ఞానేంద్రియాల వ్యాపారంతో సమస్త జీవుల సమీకృత జీవనాన్ని అర్థం చేసుకొని, గ్రహించి అనుభవించడానికే ప్రజ్ఞాప్రాప్తి ఇచ్ఛతోనే దైవం మానవ దేహాలను ధరించి తానే సృష్టించుకున్నదే ఈ జీవితంలో ఉంది. నిరంతరం వృద్ధి క్షయాలకు లోనవుతూ స్వయంగా ఆత్మస్వరూపాన్ని, ఆత్మస్థితిని పరికల్పిస్తూ ఉన్న మహాసంక్లిష్ట కాంతి శకలాల పరిపూర్ణ విద్యుత్ వ్యవస్థా క్షేత్రానికి ఆవాసంగా ఆలవాలంగా ఆశ్రయంగా అమరి ఉండడానికే ఈ మానవ దేహపు సృష్టి జరిగింది. వాస్తవంలో మీరు దేహం కాదు. ఓ సూక్ష్మంగా ఉన్న ఈ మీ ఉనికిలోనే దివ్యత్వంలోంచి ఆవిర్భవించినప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్న మీ అనుభవ సర్వస్వం అంతా నిక్షిప్తమై ఉంది. మీరు దివ్యతత్వ స్వరూపులే తప్ప మాంస నిర్మిత దేహాలు కారు. సృజనాత్మక జీవిత ఫలాలైన అనుభూతులను స్వంతం చేసుకోవడానికి ఓ శరీరాన్ని ఆశ్రయించి జీవిస్తున్న పరిపూర్ణ నిర్మల దివ్య జ్యోతి తేజోమయ శక్తి స్వరూపాలే మీరు. మీరు దేహం కాదు, అనుభూతులే మీరు. మీకు గుర్తింపును తెస్తున్నది మీ స్వభావమే తప్ప మీ శరీరం కాదు. Thank you masters. Masters Padma గారు చెప్పండి. Okay madam.
ఇక్కడ Ramtha గారు ఏం చెప్తున్నారంటే, మీరు జన్మ తీసుకున్నారు, మీకు జన్మనిచ్చారు తల్లిదండ్రులు, కానీ వారు జన్యుపరంగా జన్మనిచ్చారు అంతే. వారు మీరు ఒకసారే ఉద్భవించారు. అందరూ కాంతిపుంజాలే, ఒకసారే ఉద్భవించిన సహోదరులే. జన్యుపరంగా అంటే వాళ్ళ యొక్క జ్ఞానము, వాళ్ళ యొక్క తెలివితేటలు అవన్నీ పంచుకుని మనం జన్మ తీసుకున్నామంట. వాళ్ళు అంతవరకే వాళ్ళకి మనకి సంబంధం, అంతేగాని మనం మాత్రం నిజానికి కాంతి పుంజాలమే. వాళ్ళు మనం కూడా ఒకేసారి ఉద్భవించాం. మనం బాహ్యంగా చూస్తున్నది, తెలుసుకుంటున్నది, అనుభూతి చెందుతున్నాం. ఆ అనుభూతి చెందటం అనేది మీరు ఎప్పుడైనా గమనించారా? ఇప్పుడు ఏదో స్వీట్ తిన్నామండి, అది తీయగా ఉంది అన్నాం. ఎలా చెప్పగలిగాం? అనుభూతి చెందాం. కానీ ఆ అనుభూతి ఎలా ఉంది అనేది మనం దర్శించామా? ఇప్పుడు నొప్పి కలిగింది శరీరానికి, నొప్పి కలిగింది అని చెప్తున్నాం, కానీ అది అనుభూతి చెందాం. అది ఎలా పనిచేసింది, ఆ బాధ అనేది ఎలా తెలిసింది అనే దాన్ని దర్శించామా? మనకి ఆకలేసింది, ఆకలేస్తుందని చెప్తున్నాం. ఎలా చెప్తున్నాం? ఏది తెలుసుకుంది ఆకలేస్తోంది అని? ఏది తెలియజేసింది? దాన్ని దర్శించామా? పువ్వుల అందాన్ని చూస్తున్నాం, వాసనని పీలుస్తున్నాం, కానీ ఆ వాసన చాలా బాగుంది అంటున్నాం. అది ఎలా బాగుంది, ఆ అనుభూతి ఎలా చెందాము అని మనం తెలుసుకుంటున్నామా? ఎప్పుడైనా తెలుసుకున్నామా అంటున్నారు. అంటే ఈ శరీరం తాత్కాలికమైన ఒక తొడుగు. వాటిల్ని ఈ శరీరం ద్వారా, అంటే ఈ ఇంద్రియాల ద్వారా కళ్ళు చూస్తున్నాయి, చెవులు వింటున్నాయి, నోరు మాట్లాడుతోంది, చర్మం ద్వారా స్పర్శని పొందుతున్నాము, పొంది అనుభూతి చెందుతున్నాం. బాహ్యంగా చూసి తెలుసుకుని కావాలని ఇలా అనుకుంటున్నాం. కానీ వీటినన్నిటినీ అలా అనుభూతి చెందేలాగా చేస్తున్నది ఏది? ఆ కళ్ళు చూసేలాగా చూపునిచ్చిన శక్తి ఏది? మనసు ఆలోచించి తెలుసుకునే జ్ఞానాన్ని ఇస్తున్న శక్తి ఏది?
పంచేంద్రియాల ద్వారా అనుభూతి చెంది, జ్ఞానేంద్రియాల ద్వారా అనుభూతి చెంది, దానిని నువ్వు చూసిన దాన్ని, విన్నదాన్ని, తిన్నదాన్ని, అనుభవించిన దాన్ని అనుభూతి చెందేలాగా చేస్తున్నది ఏది? దానిని నువ్వు ఎప్పుడైనా దర్శించావా అని అడుగుతున్నారు. అంటే వీటినన్నిటినీ గ్రహిస్తున్న శక్తి ప్రాణశక్తి, అదే కుండలిని శక్తి, అదే శివశక్తి. అది ఉంది కాబట్టే ఇవన్నీ పనిచేస్తున్నాయి. జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము, అవసరాలు తీర్చుకుంటున్నాము, అనుభూతి చెందుతున్నాము. అంటే అది లేకపోతే నీలో అది బయటికి పోతే నీ పరిస్థితి ఏమిటి అంటే, అది నీలో ఉన్నప్పుడే ఇవన్నీ నువ్వు తెలుసుకోగలుగుతున్నావు. దానినే దైవీ శక్తి అంటున్నారు. అంటే సాక్షాత్తు నువ్వు దైవానివి. ఎలా తెలుసుకుంటావు అంటే, నువ్వు ఆ దైవీ స్థితిని పొందినప్పుడే. ఇప్పుడు చెప్పాను, తీయగా ఉంది అన్నావు. ఆ తీయగా ఉన్న అనుభూతిని ఎవరు అందించారు? ఆ దైవీ శక్తే నాలుక మీద రుచిగా తెలియబడింది, చర్మంలో స్పర్శగా పనిచేస్తోంది, మన లోపల మనసుగా పనిచేస్తోంది. ఈ మనసు వెళ్ళి వాటిని తాకి చూసి, పువ్వులున్నాయి తాకుతున్నాం, మెత్తగా ఉన్నాయని అనుభూతి కలిగింది. మనం రంగులను కూడా స్పర్శించగలము, దర్శించగలము అని చెప్పుకుంటున్నాం డిక్లరేషన్లో. అంటే ఒక్కో పువ్వు ఒక్కో రంగులో ఉంది, ఒక్కో రంగుకి ఒక్కో స్పర్శ ఉందన్నమాట. మనకి బాహ్యంగా చూసినప్పుడు ఒక విధంగానే మెత్తగా ఉన్నాయి అనిపిస్తుంది. కానీ చూడండి, బాగా గమనిస్తే ఒక నిత్యమల్లి పువ్వు తీసుకుందాం, ఆ పువ్వు పల్చగా మెత్తగా ఉంది అనిపిస్తుంది. ఒక లిల్లీ పువ్వుని తీసుకున్నాం, దాన్ని స్పర్శించినప్పుడు అది స్టిఫ్గా ఉంది, స్మూత్గా ఉంది అనుకుంటున్నాం. అంటే ఆ స్పర్శలో కూడా తేడా తెలుస్తోంది.
రంగుల్లో స్పర్శ ఎలా దర్శిస్తామండి అని అంటే రంగులను కూడా నేను దర్శించగలను అంటున్నాం. అంటే ఆ రంగులకు కూడా ఒక స్పర్శ ఉందన్నమాట. అది ఎప్పుడు తెలుసుకోగలుగుతాం అన్నప్పుడు మనసు అంతర్ముఖత్వం చెంది ఆ దైవీ స్థితికి ఎదిగినప్పుడు అత్యంత సూక్ష్మంగా మనం అంతర్ప్రయాణం చెయ్యగలిగినప్పుడు కళ్ళు మూసుకునైనా ఏ రంగునైనా స్పర్శించినప్పుడు అది ఈ రంగు అని గుర్తించగలం. అది ఎప్పుడు సంభవిస్తుంది అంటే మనసు అంతర్ముఖమై అత్యంత సూక్ష్మ స్థితిని పొందితే అది దైవీ స్థితి. అప్పుడు మాత్రమే దానిని కూడా మనం స్పర్శించి వాటిలో ఉన్న తేడాలను గ్రహించగలుగుతాము. ఎలాగా అంటే జ్ఞానం ఉద్భవించినప్పుడు. ఆ జ్ఞానం ఎప్పుడు ఉద్భవిస్తుంది? ఈ ఇంద్రియాలనన్నిటినీ అంతర్ముఖత్వం చెందించి వీటన్నిటికీ కారణమైన నడిపిస్తూ ఉన్న ఆ ప్రాణశక్తిని, ఆ శివస్థితిని పొందినప్పుడు మనము దర్శించగలుగుతాము. మనలో ఉన్న ఆ శివస్థితిని సాధించుకోవటం కోసమే మనం ఈ జన్మ తీసుకున్నాము. దీనినే తెలుసుకోండి. మీరు ఎప్పుడైనా గమనించారా ఇది ఎలా పనిచేస్తుందో? దీనిని ఎప్పుడైనా గ్రహించారా? విన్నది, తిన్నది, చూసింది అన్ని మాట్లాడగలుగుతాం, అన్ని చేస్తున్నాం. దీని వెనుక ఉండి నడిపిస్తున్న శక్తి ఏదో తెలుసుకున్నారా? అదే ప్రాణశక్తి. ప్రాణం ఉంది అని తెలుసు, ఎప్పుడైనా దర్శించారా? దానినే దైవశక్తి అంటున్నాము, దాన్నే శక్తి చైతన్యము అంటున్నాము. అది రెండు సక్రమంగా పనిచేస్తేనే మనం అన్ని విధాలా బాగున్నాము. శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, మనసు చైతన్యవంతంగా ఉంటుంది, మనం శక్తివంతంగా ఉండి దేనినైనా తెలుసుకోగలుగుతాము. బాహ్యంగా కానీ అంతరంగంగా కానీ అది పని చేస్తున్నప్పుడే ఈ పంచేంద్రియాలు పనిచేస్తున్నాయి. అది అంతర్ముఖమైనప్పుడే జరిగిపోయింది తెలుసుకోగలము, జరగబోయేది తెలుసుకోగలము. దానిని పొందినప్పుడే మనం సంకల్పించినంత మాత్రంతో దేనినైనా సృష్టించుకోగలము. ఆ స్థితే నువ్వు, ఆ దైవమే నువ్వు. ఆ స్థితిని నువ్వు తెలుసుకో. ఆ జ్ఞానాన్ని బుద్ధి వికసిస్తే, జ్ఞానం సిద్ధిస్తే దైవీ శక్తి నీ వశమవుతుంది అని Ramtha గారు చెప్తున్నారు. నాకు ఇలా అర్థమైంది madam. Thank you.
Okay, thank you madam. Masters ఇంకా ఎవరైనా మాట్లాడతారా? మాస్టర్స్?